అంబానీ ఇంట పెళ్లి సంబరాలు దేశంలోని నలుమూల ప్రజలను ఆకర్షించాయి అనడంలో సందేహం లేదు. భారతదేశంలోని అతి ధనికులైన అంబానీ ఇంట అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల వివాహం ముంబైలో చాలా ఘనంగా జరిగింది. ఈ పెళ్లికి పలువురు సెలబ్రిటీస్ అటెండ్ అయ్యారు. మన టాలీవుడ్ నుంచి మహేష్ బాబు గారు తన భార్య పిల్లలతో, అలాగే Ramcharan ఉపాసనతో, అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే deputy CM power star Pawan Kalyan గారు, బాలకృష్ణ గారి కూతురు వెంకటేష్ గారు, ఇలా పలువురు ప్రముఖులు అటెండ్ అయ్యారు. అయితే Ramcharan గారు ఈ రోజు తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల పెళ్లికి బెస్ట్ విషెస్ తెలియజేస్తూ ఒక ఎమోషనల్ పోస్ట్ చేశారు. ప్రియమైన అనంత్, రాధిక, మీ ఇద్దరికీ శుభాకాంక్షలు. మీరు ప్రారంభించబోతున్న ఈ కొత్త ప్రయాణానికి బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాను. అనంత్ యొక్క పెద్ద మనస్సు మా అందరి హృదయాల్ని తాకింది. నేతాజీ, మన భారత సాంప్రదాయంలో ఒక ఆడపిల్లను కుటుంబంలోకి ఎలా ఆహ్వానించాలో మీరందరికీ ఉదాహరణగా నిలిచారు. అలాగే ముఖేష్ అంబానీ గారి హాస్పిటాలిటీ, హ్యుమానిటీ మమ్మల్ని మంత్రముగ్ధులు చేసింది. Warm regards from Ramcharan Upasana అంటూ Ramcharan అంబానీ ఇంట పెళ్లి గురించి ఎమోషనల్ పోస్ట్ చేశారు. మరి ఈ పోస్ట్పై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి.